పట్టణంలో విద్యుత్ అంతరాయం లేకుండా అదనపు ట్రాన్స్ఫార్మర్స్ ఏర్పాటు చేస్తున్నామని డిఈ రాజబ్రహ్మచారి తెలిపారు. ఏవైనా విద్యుత్ సమస్యలు ఉంటే toll free number one nine one టూకి కాల్ చేయాలని సూచించారు. పెద్దపల్లి మున్సిపల్ తొమ్మిదవ వార్డులో గురువారం విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో ప్రజాబాట కార్యక్రమం నిర్వహించారు. పట్టణంలోని చీకురాయి రోడ్లో లో వోల్టేజ్, లూజ్ లైన్స్, విద్యుత్ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డిఈ రాజబ్రహ్మచారి మాట్లాడుతూ పట్టణంలో విద్యుత్ అంతరాయం లేకుండా ట్రాన్స్ఫార్మర్స్ ఏర్పాటు, లూజ్ లైన్, ఐరన్ పోల్స్ లేకుండా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఏవైనా విద్యుత్ సమస్యలు ఉంటే T G M P D C L toll free number one nine one టూకి కాల్ చేయాలని సూచించారు. విద్యుత్ సిబ్బంది ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని హామీ ఇచ్చారు.
మా గౌరవ సీఎండి శ్రీ వరుణ్ రెడ్డి సార్ గారి ఆదేశాల ప్రకారం ప్రజాబాట కార్యక్రమం ప్రతి వారం ప్రతి వారంలో మూడు రోజులు అనగా మంగళవారం, గురువారం మరియు శనివారం నిర్వహించాలని ఆదేశాలు ఇచ్చారు. వారి ఆదేశాలకు అనుగుణంగా మేము ఈ ప్రజాబాట కార్యక్రమం ఈ వారం ఉన్న మంగళవారం నుండి ప్రారంభించాము. దానిలో భాగంగా ఈరోజు ఈ చిగ్రాయి రోడ్డు ఏరియాలో ప్రజాబాట కార్యక్రమం నిర్వహించాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పట్టణంలో ఎక్కడైనా కానీ విద్యుత్ సమస్యలు ఉంటే వాటిని తెలుసుకొని పరిష్కరించడం, మరియు ఎక్కడైనా లూజ్ లైన్స్ ఉన్నా కానీ అక్కడ మిడిల్ పోల్స్ వేయడం కానీ, మరియు రస్టెడ్ ఐరన్ పోల్స్ ఉన్నా కానీ వాటిని రిప్లేస్ చేయడము, డ్యామేజ్డ్ పోల్స్ ఉన్నా కానీ రిప్లేస్ చేయడము, మరియు కన్జ్యూమర్స్ని అవేర్నెస్ చేయడము, అంటే ఎటువంటి విద్యుత్ ప్రమాదాలు జరగకుండా వారికి సూచనలు ఇస్తూ అవేర్నెస్ చేయడం అనేది ముఖ్య ఉద్దేశము. ఎటువంటి సమస్యలు ఉన్నా అంటే లూజ్ లైన్స్ కానీ ఓవర్లోడ్ సమస్యలు ఉన్నా కానీ, ఏమైనా ట్రాన్స్ఫార్మర్ మీద ఫ్యూజులు పోయినా కానీ అది ఎందుకు ఫెయిల్ అయింది, ఎందుకు ఫ్యూజులు పోతున్నాయి అనే కారణాలు తెలుసుకొని వాటికి ఓవర్లోడ్ను ఐడెంటిఫై చేసి వాటికి అదనంగా ట్రాన్స్ఫార్మర్లు కూడా ఏర్పాటు చేయడానికి మేము ప్రణాళికలు చేస్తున్నాము. ఇదే విధంగా పోయిన సమ్మర్ అంటే ఈ మొన్న గత వేసవి నుండి ఇప్పటి వరకు మన పెద్దపల్లి పట్టణంలో అత్యధిక లోడు ఉన్న ట్రాన్స్ఫార్మర్లు మేము దాదాపు వన్ గుర్తించి దాదాపుగా ఇరవై ఏడు ట్రాన్స్ఫార్మర్లు ఓవర్లోడ్ను గుర్తించి వాటికి అదనంగా కొత్త ట్రాన్స్ఫార్మర్లు కూడా మేము ఏర్పాటు చేశాము. వన్ సిక్స్టీ కేవీ ట్రాన్స్ఫార్మర్లు ఒక ఎనిమిది, హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్లు పద్నాలుగు మరియు సిక్స్టీ త్రీ కేవీ ట్రాన్స్ఫార్మర్లు ఒక ఐదు ఈ పెద్దపల్లి పట్టణంలో లో వోల్టేజ్ నివారణ కోసం మేము అదనంగా ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఇంకా కూడా అంటే ఒక పన్నెండు ట్రాన్స్ఫార్మర్లు కూడా ఓవర్లోడ్ గుర్తించాము. వీటికి కూడా అదనంగా ఈ ఫిబ్రవరి లోపు ఈ పన్నెండు ట్రాన్స్ఫార్మర్లు కూడా ఎరెక్షన్ చేసేసి వినియోగదారులకు ఎటువంటి అంతరాయం లేకుండా మెరుగైన విద్యుత్ సరఫరా కోసము మేము చర్యలు తీసుకుంటున్నాము. ఫిబ్రవరి ఎండింగ్ వరకు ఈ పెద్దపల్లి పట్టణంలో పన్నెండు ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేసేసి ఇంకా మెరుగైన విద్యుత్ సరఫరా చేస్తామని మీ అందరికీ తెలియపరుస్తున్నాము.
ఈ కార్యక్రమంలో ఏఈ సిహెచ్ శ్రీనివాస్, విద్యుత్ సిబ్బంది, వినియోగదారులు.